Sir మళ్ళీ అది రికార్డ్ ఆన్ కాలేదు, రికార్డ్ ఆన్ టెర్పనాయిడ్ ఇచ్చిండు. టెర్పనాయిడ్లో ఫార్నిసైల్, జింజిబరిన్, ఫార్నిసైల్, జింజిబరిన్, కొడినిన్, అబైటిక్ యాసిడ్ ఇచ్చిండు. కానీ అంత పెద్ద ఇవ్వలేదు ఇక్కడ. అక్కడ సెస్క్యూ టర్పనాయిడ్ అండ్ డైటర్పనాయిడ్ ఇచ్చిండు. ఏది గ్రేడ్ 2 అనలిస్ట్లో. ఇక్కడ ఓన్లీ మోనోటెర్పనాయిడ్ ఇచ్చిండు, అదేవిధంగా ఫార్నిసైల్ అండ్ క్యాంపర్ ఇచ్చిండు. దాంతోపాటు టాపిక్ is alkaloid topic కలిపిండు. ఒక్కసారి చూడండి ఆల్కలాయిడ్ చాప్టర్. నా ఆల్కలాయిడ్ చాప్టర్లో ఉన్నటువంటి alkaloids and terpenoids, alkaloids and terpenoids, importance of natural products, importance of natural products as a drugs, isolation of natural products by steam distillation and solvent extraction and chemical method, structure determination and synthesis papaverine, nicotine and quinine, మూడు ఆల్కలైడ్ ఇచ్చిండు. General methods and in the structure determination of terpenes, isoprene rule, structure determination and synthesis of alpha terpineol and camphor. ఈ నాలుగు ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. జిఎస్ జాగ్రత్త, జనరల్ స్టడీస్ జాగ్రత్త అని చెప్తున్నా. జిఎస్తో పాటు కంటెంట్ అయితే కొన్ని టాపిక్స్లో క్వశ్చన్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా పోనీయద్దని చెప్తున్నా. కొన్ని టాపిక్లో క్వశ్చన్లు ఎట్టి పరిస్థితుల్లో పోనీయవద్దు, 100% వచ్చే ప్రయత్నం చేయాలి, 100%. ఎందుకంటే ఎక్కడైనా టాపిక్ కొన్ని వేరే అంటే వేరే టాపిక్లో పోనీ, కానీ ఆర్గానిక్ కెమిస్ట్రీ అనేది అంత పెద్ద ఇంపార్టెన్స్ ఉన్నటువంటి టాపిక్, ఒక క్వశ్చన్ సింగిల్ క్వశ్చన్ కూడా పోవడానికి ఆస్కారం లేదు అని చెప్తున్నా. నా Here ఒకటి ఆల్కలైడ్స్ ఇచ్చిండు. ఆల్కలైడ్స్ టాపిక్స్ ఎట్లా వస్తాయి సార్? ఆల్కలైడ్స్ అన్నీ కూడా చూడండి, అన్ని ఆల్కలైడ్స్ కూడా చూడాలి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సోర్సెస్ ఎక్కడ ఏ ఆల్కలైడ్ లభిస్తుంది అనేది ఒకటి ఇంపార్టెంట్ అని చెప్తున్నా. దాని మెటీరియల్ కూడా ఉన్నది, మెటీరియల్ కూడా ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఆల్కలైడ్స్ ఎవరంటే నా alkaloids are nitrogen substances. Alkaloids are what? Nitrogen substances. Nitrogen substances, nitrogen ఉత్పన్నాలు ఆల్కలైడ్స్. పక్కా నైట్రోజన్ ఉంటుంది, without nitrogen no alkaloid. Now one is papaverine. Papaverine. Second of all alkaloid is a quinine. Quinine. Third one is a nicotine. Nicotine. ఈ మూడు కాంపౌండ్స్ ఇవ్వడం జరిగింది alkaloids. Now first of all papaverine. Papaverine ఒకటే గుర్తుపెట్టుకోండి అని చెప్పేది, all compounds are optical active. ఇక్కడ మీకు ఇచ్చిన సిలబస్లో only except papaverine is a papaverine optical inactive. Nicotine, quinine, alpha terpineol, camphor మొత్తం ఆప్టికల్ యాక్టివే. Only optical inactive compound is what? Papaverine. What is the structure of papaverine? Papaverine structure is a, now ఇది క్వినోలిన్ గ్రూప్ ఉన్నటువంటి గ్రూపు, ఐసోక్వినోలిన్ గ్రూప్, ఐసోక్వినోలిన్ గ్రూప్ ఉన్నటువంటిది CS2. Structure first of all structure idea ఉండాలి. పపావరిన్ ఒక మిథాక్సి గ్రూపు, ఈడొక మిథాక్సి గ్రూపు, ఇక్కడ ఒక మిథాక్సి గ్రూపు, ఈడొక మిథాక్సి గ్రూపు, ఒక 4 మిథాక్సి గ్రూప్ ఉంది. What is the molecular formula? What is the molecular formula? Molecular formula is a C20H21 NO4 NO4. Sir ఎట్లా బైహార్ట్ చేయాలా సార్ అని, ఒకటి 4 ఆక్సిజన్లు ఉన్నవి, 4 మిథాక్సి గ్రూపులు ఉన్నవి అని తెలుసు మీకు, ఒకటే నైట్రోజన్ ఉందని తెలుసు, ఓకేనా? ఒకటే నైట్రోజన్ ఉంది, ఒకటే 1 నైట్రోజన్ ఉంది, ఓకేనా? కార్బన్లో హైడ్రోజన్ లెక్క పెట్టేదానికంటే ఫస్ట్ ఇది చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే హెట్రోసైక్లిక్ కాంపౌండ్ చూడవలసింది first nitrogen oxygen find out చేయండి మిత్రులారా, నా మాట వినండి. నైట్రోజన్ ఆక్సిజన్ ఫైండ్ అవుట్ చేయండి. వాడు ఇచ్చిండు అనుకోండి ఇక్కడ C20 H22 N2O2 C20 C20 H23 N2O2 N2O, ఇట్లా ఈ విధంగా మార్చింది అనుకోండి. మీరు వాటిని చూసి వర్రీగా అవసరం లేదు అని చెప్తున్నా. నా H24 NO4 N2O2 N2O2 అని ఇట్లా ఇచ్చింది అనుకోండి. దాన్ని ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పపావరిన్లో 4 మిథాక్సీ గ్రూప్స్ ఉన్నాయంటే 4 ఆక్సిజన్స్ ఉంటవి, 4 ఆక్సిజన్ ఉన్న గ్రూప్ ఇది ఒకటే. ఓకేనా? ఒక్క దాంతో డిసైడ్ చేసుకోవాలి. ఒక్క నైట్రోజన్ ఉంటుంది, 1 నైట్రోజన్, ఒకటి నైట్రోజన్ ఉంటుంది. Now papaverine is a 4 methoxy groups optically inactive compound. Optically inactive. పోలారిమీటర్లో it is a not rotate the plane polarized light. ఎట్లున్నది అట్లనే ఉంటుంది. రైట్ సైడ్ ఆ లెఫ్ట్ సైడ్ ఎటు మూవ్ కాదు. Neither the move right side, neither nor the move left side. Now is optical inactive compound. ఎందుకంటే this is a chiral carbon ఉంది ఇక్కడ. ఏ కైరాల్ కార్బన్, కైరాల్ కార్బన్ కాదు, achiral carbon, achiral carbon ఉంది. ఓకేనా? 4 or 2 or more than 2 atoms are same of the carbon is what? Achiral. Now CS2 group ఉంది, 4 మిథాక్సీ గ్రూప్ ఉంది, isoquinoline group. This one is isoquinoline group. Isoquinoline, it has 4 methoxy group. Methoxy group is count with Gissel method. Gissel method. Now Gissel method, నువ్వు హెచ్ఐతో రియాక్షన్ చేసినప్పుడు 4 మిథాక్సీ గ్రూప్స్ వచ్చినాయి, 4 మిథనాల్ వచ్చినాయి, 4 methanol, 4 methanol is a what is contain 4 methoxy groups. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవ్రీ ఆల్కలైన్లో దాని యొక్క స్ట్రక్చర్ ఏ గ్రూప్ అని చూసుకోవాలి, ఆర్టికల్ యాక్టివా ఇన్యాక్టివా చూసుకోవాలి. నెక్స్ట్ ఎన్ని మిథాక్సీ గ్రూప్స్ ఉన్నాయి, ఏ సబ్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అవి అడుగుతాడు. సింగిల్ రియాక్షన్స్ చూసుకోవాలి. Papaverine oxidation with chromium oxide, papaverinol. Next chromium oxide S2S4 papaveridine. అట్లా ఒక్కొక్క సింగిల్ రియాక్షన్సే. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఇచ్చింది క్వీనైన్ ఇచ్చింది. ఇక్కడ రెండో ఎగ్జాంపుల్. చాప్టర్తో పాటు వీటిని ఫోకస్ చేయాలని చెప్తున్నా. Quinine is a now structure. ఇవే కాంపౌండ్స్ ఖచ్చితంగా ఉంటాయని చెప్తున్నాడు. ఎన్ని పెట్టండి. Now CS3O methoxy group ఉంటుంది, CHOH and అన్ని పనులు బంద్ చేసుకుంటే ఈజీగానే రావచ్చు. రైట్ మిత్రమా, ఇది this one is, ఇది సింకోనా బార్క్లో ఉంటుంది. Cinchona bark, cinchona bark is anti malarial drug, optically active, optically active. Now this is anti malarial drug, anti malarial drug. నిజానికి ఇప్పుడు పపావరిన్ ఆల్సో ఈ బ్లడ్ వెసల్స్ యొక్క సైజ్ ఇంప్రూవ్ అవుతుంది. పపావరిన్ ఎవరికైనా బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగకపోతే పపావరిన్ ఇస్తారు. Now is anti malarial drug. ఒకప్పుడు ఈ యొక్క సింకోనా బార్క్ను తీసి దంచి దాంట్లో వచ్చినటువంటి ఈ యొక్క జ్యూస్ను పోయడం వలన దాంట్లో ఉన్నటువంటిది అది యాంటీ మలేరియల్ డ్రగ్. ఇది ఏంటిదంటే ఇది క్వినోలిన్ గ్రూప్ ఉన్నది ఇందులో. What? Quinoline group, isoquinoline కాదు, క్వినోలిన్ గ్రూప్ ఒకటి. Next what is the molecular formula? Molecular formula ఏంటిది? Molecular formula is C20 C20 H24 నా NO4 NO2 sorry NO2 N2 N2O2 N2O2. ఒకటే వీటి నైట్రోజన్ ఆక్సిజన్ చూడండి, నైట్రోజన్ ఆక్సిజన్, ఇక్కడ ఒక నైట్రోజన్ ఉంది, ఇక్కడ ఒక నైట్రోజన్ ఉంది, ఇక్కడ ఒక నైట్రోజన్ ఉన్నది. పెద్దగా ఎవరు సీరియస్గా ప్రిపేర్ కండి అని చెప్తున్నా. రెండు నైట్రోజన్స్ ఉన్నవి. నా ఇక్కడ ఒక ఆక్సిజన్ ఉన్నది. It has one methoxy group, one methoxy group ఉంది, వన్ మిథాక్సీ గ్రూప్ ఉంది. సెకండరీ ఆల్కహాల్ గ్రూప్ చెందినటువంటిది, సెకండరీ ఆల్కహాల్, సెకండరీ ఆల్కహాల్ ఉంది, సెకండరీ ఆల్కహాల్. నా ఇథిలీన్ గ్రూప్ ఉంది. It has what? Ethylene group, ethylene group, ethylene group. ఇక్కడ ఇథిలీన్ గ్రూప్ ఉంది చూడండి. నా క్వినైన్, దీంట్లో CH3O తీసేస్తే సింకోనిన్, సింకోనిన్ సేమ్, ఓకేనా? క్వినైన్కు సింకోనిన్కు ఓన్లీ వన్ మిథాక్సీ గ్రూపే change. Now optical active, it is available in cinchona bark, anti malarial drug quinoline, ఓకేనా? మార్కర్ ఫార్ములా. ఈ కార్బన్ హైడ్రోజన్ చూసి కన్ఫ్యూజ్ కాని అవసరం లేదు. కార్బన్ హైడ్రోజన్ చూసి ఎప్పుడు కన్ఫ్యూజన్ కాకండి. You only focus on first of all ఏదో ఒకటి రీజన్ దొరుకుతుంది, గుర్తుపెట్టుకోండి. నాలుగు ఆప్షన్లు ఇవ్వగానే పెద్దగా ఉన్నాయని చూడద్దు, దాంట్లో మనకు కావాల్సిన ఆన్సర్ సింపుల్గా ఉంటుంది. ఎప్పుడు అది మనం పాజిటివ్గా చూస్తే అది కనబడుతుంది, ఓకేనా? పాజిటివ్గా చూస్తే ఇప్పుడు కార్బన్ హైడ్రోజన్ చూసి అందరు కన్ఫ్యూజ్ అవుతారు. కార్బన్ హైడ్రోజన్ కాదు మనకు కావాల్సింది. ఓకే, నా quinine has how many nitrogen గ్రూపులు ఉన్నాయి ఇవన్నీ ఇట్లా కంపల్సరీ చూసుకోవాలి. ఆల్కలైన్లో ఉన్నటువంటి మెయిన్ గ్రూప్స్ ఏంటివి? Quinoline group. Next one nicotine, third one is a nicotine.
Nicotine సిలబస్లో ఇచ్చినటువంటి కాంపౌండ్ ఇవి. నికోటిన్ టొబాకోలో ఉంటుంది. And now cancer agent this one is a. ఏమేం గ్రూపులు ఉన్నాయి దీంట్లో అని అంటే నా పిరిడిన్ ఉన్నది, పిరిడిన్తో పాటు నా పిరిడిన్ అండ్ పిర్రోలిడిన్ ఉన్నది, గుర్తుపెట్టుకోండి. Pyridine and pyrrolidine, pyrrolidine N methyl pyrrolidine or pyrrolidine group, pyrrolidine group. మిత్రులారా గుర్తుపెట్టుకోండి. నా ఇది 1 2 3 3 పొజిషన్లో 1 methyl, 1 methyl, 1 methyl, nitrogen 1 methyl, 2 pyrrolidine, 2 pyrrolidine, pyrrolidine, pyridine. దీని ఐప్యాక్ నేమ్కి వచ్చే వరకు 1 2 3 పొజిషన్లో 1 methyl, this 1 1 methyl, 2 pyrrolidine, 2 pyrrolidine, ఇది బ్రాకెట్ క్లోజ్ అయ్యి పిరిడిన్. This ఏ నికోటిన్ యొక్క optical active compound. This what optically active compound, optically active compound, optical active compound. నా ఆక్సిడేషన్ చేస్తే నికోటినిక్ యాసిడ్ వస్తుంది. ఆక్సిడేషన్ చేస్తే nicotinic acid, nicotinic acid, nicotinic acid, nicotinic acid, nicotinic acid. Only single reactions చూసుకోవాల్సింది, single reactions. Okay, then we go to terpenoid. Terpenoids, terpenoids అంటేనే ఐసోప్రిన్ రూల్, టర్పినాయిడ్ అంటేనే isoprene rule. C5H8, C5H8, head and tail మెథడ్లో CS2 double bond C CS3, now CH double bond CS2. మిత్రులారా 2 methyl 1, 3 butadiene, 2 methyl 1, 3 butadiene, butadiene. Now isoprene, isoprene, isoprene rule ఉన్నది. Hemiterpenoid, monoterpenoid, sesquiterpenoid, diterpenoid, sesterpenoid, triterpenoid, tetraterpenoid, ఇట్లా ఎగ్జాంపుల్స్ ఉంటవి. దాంట్లో మనకి ఎగ్జాంపుల్స్ ఏమి ఇచ్చిందంటే monoterpenoid examples, monoterpenoid, monoterpenoids examples ఇచ్చిండు. మోనోటెర్పినాయిడ్ అంటే ఎవరు? C10 C10H16 monoterpenoid. Monoterpenoid molecular formula C10H16. ఎప్పుడైనా దేనైనా కానీ C5H8 తోటి మల్టిప్లికేషన్ చేయాలి. ఒక్క దాంతో మల్టిప్లై చేస్తే అది హెమిటెర్పిన్.
Now 2 తోటి మల్టిప్లికేషన్ చేస్తే అది మోనోటెర్పిన్, అది 3 తోటి మల్టిప్లికేషన్ చేస్తే సెస్క్యూటెర్పిన్, 4తో చేస్తే అది డైటెర్పిన్, 5తో చేస్తే అది సెస్టెర్పిన్, 6తో చేస్తే అది ట్రైటెర్పిన్, 8తో చేస్తే అది టెట్రాటెర్పిన్. Now a number of ఉంటే మాత్రం అది పాలిటెర్పిన్. పాలిటెర్పిన్ అంటే C5, C5 and C8, C5 multiplication 2 C8 H8, sorry H8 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 ఇట్లా. నౌ ఇది carbon C5 H8 C5 H8. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎన్ని ఉన్నప్పుడు కూడా 3 5 15, 3 8 24, H24. Next 4 5 20, 4 8 32. ఇట్లా మాట్లాడు ఫార్ములు ఇచ్చినా చేయవచ్చు C5H8 తోటి. ఓకేనా, ప్రాబ్లం లేదు. మనకి ఇచ్చిన సిలబస్ ఏంటంటే రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చిండు మిత్రమా. ఒకటి ఆల్ఫా టెర్పినాయిల్ ఇచ్చిండు, అంటే ఇక్కడనే కాదు, నేను చెప్తున్నా మాట గుర్తుపెట్టుకోండి, ఇక్కడితో ఆగకండి, చాప్టర్ కూడా చూడాలి. ఈ 5 ఎగ్జాంపుల్తో పాటు, ఓకేనా, ఈ 5 ఎగ్జాంపుల్తో పాటు చాప్టర్ కూడా చూడాలి, చాప్టర్ ఉండాలి ఖచ్చితంగా. మోనోటెర్పినాయిడ్ అంటే only terpenoid, only alpha terpenoid క్యాంపరే పెట్టుకోకండి, జెరనైల్, పైనిన్, ఇట్లా మొత్తం టోటల్ అన్నీ చూడాలి. ఓకేనా, లిమోనిన్ అన్నీ కూడా కాంపౌండ్ మోనోటెర్పినాయిడ్ అన్నీ చూడాలి. దాంట్లో మెయిన్ ఫోకస్ ఎందుకంటే ఎంట్రన్స్ అంటే మిస్గైడ్ చేస్తాడు, మీరు దెబ్బ మీకు ఇబ్బంది అయినా నేను ఇబ్బంది పడ్డట్టే. ఓకేనా, అయ్యో నా పిల్లలకు నేను చెప్పలేదు ఏందో అని చెప్పేసి. ఓకేనా, 4 ఎగ్జాంపుల్ ఇచ్చిండు, ఇవే 5 ఎగ్జాంపుల్ ఇచ్చిండు, నా ఐదే చూసుకోకండి అని చెప్తున్నా. మొన్న ఏం చేసిండు, ఫార్నసైల్, జింజిబర్ని, కొడిని, ఎబైటిక్ యాసిడే కాదు అన్నీ అడిగిండు. నేను చెప్పిన అప్పటికి ఉంటుంది చాప్టర్తో పాటు అవి ఉంటాయని చెప్పిన. ఓకేనా, right, okay. Now terpenoids, alpha terpenoid, alpha terpenoids and camphor, and camphor. Now alpha terpenoid, alpha terpenoids, alpha terpenoids ఒక structure, molecular formula. Now C10H18O. ఎప్పుడైనా మోనోటెర్పినాయిడ్ ఎగ్జాంపుల్ కూడా C10 ఉంటుంది పక్క. ఆల్ఫా టెర్పినాయిడ్ This is structure. Oxygen ఒకటే ఉంది, carbon 1 2 3 4 5 6 7 8 9 10, 10 carbons. ఒకటి 1 డబుల్ బాండ్ ఉంది. నెక్స్ట్ టెర్షరీ ఆల్కహాల్ ఉంది, టెర్షరీ ఆల్కహాల్ ఉంది. Optically active, optically active, optically active. Alpha terpineol is a optically active, optically active. Next ఒకవేళ దీన్ని కాన్సన్ట్రేటెడ్ H2SO4 వేసినాం అనుకోండి, డిహైడ్రేషన్ జరుగుతుంది, డిహైడ్రేషన్ జరుగుతుంది, వాటర్ వెళ్ళిపోతుంది. నా లెమోనిన్ వస్తుంది. సింగిల్ రియాక్షన్ చూసుకోండి అని చెప్పిన, సింగిల్ రియాక్షన్ లెమోనిన్ వస్తుంది, లెమోనిన్, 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 లెమోనిన్. ఒకవేళ లెమోనిన్కు డైల్యూట్ H2SO4 వేసినాం అనుకోండి, డైల్యూట్ H2SO4 వేసినాం అనుకోండి, లెమోనిన్కు డైల్యూట్ H2SO4 వేస్తే నా మళ్ళీ ఆల్ఫా టెర్పినాయిల్ వస్తుంది, ఆల్ఫా టెర్పినాయిల్ వస్తుంది, మళ్ళీ ఇదే కాంపౌండ్ వస్తుంది, డైల్యూట్ H2SO4 జరుగుతుంది. Next camphor, camphor, camphor is optical active. Camphor formula C10H16O. ఒకటే మనము సంతోషంగా హ్యాపీగా చదివినట్లయితేనే మనం ఈ జాబుకు కొట్టగలుగుతామని చెప్తున్నా. ఇంతకుముందు ఆల్కహాల్ గ్రూప్, ఇది కీటో గ్రూప్, ఇది కీటో గ్రూప్, ఓకేనా. Molecular formula C10H16O. ఇది కీటో గ్రూప్ కదా. ఆల్కహాల్ అంటే హైడ్రోజన్స్ ఎక్కువ ఉంటాయి, CS2 alcohol గ్రూప్గా ఉన్న. ఇది కీటో గ్రూప్గా ఉన్న హైడ్రోజన్ తక్కువ ఉంటే 2 హైడ్రోజన్ తక్కువ ఉన్నది. నా అది మోనోసైక్లిక్ కాంపౌండ్. ఇంతకుముందు కాంపౌండ్ ఏంటిది అది? Monocyclic compound. This one is. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మళ్ళీ ఒక విషయం చెప్తున్నా, అది ఎసైక్లికా, మోనోసైక్లికా, బైసైక్లికా, ఓకేనా. This is monocyclic compound, monocyclic compound ఎవరు? Alpha terpenoid. Now camphor is a camphor. Now camphor is a, అది కన్నా camphor, camphor is a C10H16O. అయ్యా మీరు ఆస్పిరెంట్స్ గుర్తుపెట్టుకోండి, అవకాశాలు పోయి 4-5 మార్కులతో పోయి ఇబ్బంది పడకని చెప్తున్నా. Now సీరియస్గా ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే జాబు వస్తుంది. ఏ ఉద్యోగం కొట్టినోడైనా మామూలు ఆవేశంగా ఉండడు, చాలా సీరియస్ ప్రిపరేషన్ ఉంటాడు. ఇది bicyclic compound, this one bicyclic compound. ఇది ఒక సైకిల్, ఇది ఒక సైకిల్, బైసైక్లిక్ కాంపౌండ్ ఒకటి. రైట్ సార్. కీటో గ్రూప్ సంబంధించినటువంటిది, కీటో గ్రూప్, కీటో గ్రూప్. దీనికి 3 మీథైల్ గ్రూప్స్ ఉన్నాయి. 4 3 మీథైల్ గ్రూప్స్ ఉన్నాయి. చూడు ఇక్కడ 1 2 3. దీన్ని ఇట్లా రాసుకుంటే స్ట్రక్చర్ కూడా ఇలా కూడా రాసుకోవచ్చు. సైక్లిక్ ఫార్మేషన్లో ఒక బోట్ నిర్మాణం రాసుకుంటే, ఒక బోట్ నిర్మాణం రాసుకుంటే, now this is the structure, camphor structure, optically active, optically active, optical active. Camphor oxidation చేస్తే camphoric acid, oxidation with chromium trioxide, camphoric acid, camphoric acid, camphoric acid, camphoric acid. Now మళ్ళీ ఆక్సిడేషన్ చేస్తే camphoronic acid, camphoronic acid, camphoronic acid. ఇది ట్రైకార్బాక్సిలిక్, ఇది డైకార్బాక్సిలిక్. సింగిల్ రియాక్షన్స్ జాగ్రత్త అని చెప్తున్నా. Dicarboxylic, tricarboxylic, camphoric acid, camphoronic acid. ఓకేనా, జాగ్రత్త. Now camphor is a KHSO4తో చర్య జరిపితే KHSO4 camphor. Now paracymene వస్తుంది, పారాసైమిన్ ఇక్కడ దిగుతుంది, paracymene, paracymene. Potassium hydrogen sulphate. Number of example question mark ఇక్కడ నేస్తాడు, ఇక్కడ నేస్తాడు. 100% ఒక్క క్వశ్చన్ పోకుండా సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయాలి మిత్రులారా. ఓకేనా, రైట్, జాగ్రత్త. మంచి టైం ఇచ్చిండు. ఒక్కొక్కడ మనము ప్రిపరేషన్ అవ్వకుండా వెళ్ళిపోవాలి. రేపు గ్రేడ్ 2, గ్రేడ్ 2లో కూడా ఉంటుంది కావచ్చు. గ్రేడ్ 2తో పాటు దీన్ని మళ్ళీ మొత్తానికి 2025-26లో ఖచ్చితంగా జాబ్లో ఉండాలని కోరుకుంటున్నా. మీరు రాజు సార్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Raju sir class యాప్ని డౌన్లోడ్ చేయండి. ఓకేనా, thank you మిత్రులారా, జాగ్రత్త. ఓకేనా, thank you.